ఏమండి, మీరు ఇప్పుడు మీ స్క్రీన్ మీద ఈ గ్రాఫిక్స్ చూస్తున్నారు కదా, ఇన్ఫోగ్రాఫిక్ అంటారు. ఎంతమందికి గుర్తుంది? ఇది సినిమా థియేటర్ యొక్క బుకింగ్ కౌంటర్ ఆ రోజుల్లో, పాత రోజుల్లో. ఇప్పుడుండే జనరేషన్ ఎవరు పుట్టుండకపోవచ్చు, యంగ్ జనరేషన్. ఎంతమందికి గుర్తుంది? సినిమా థియేటర్లో మూడే మూడు డివిజన్స్, మూడు క్లాసులు ఉండేటివి. మూడు ఇది సీటింగ్ అరేంజ్మెంట్ ఉండేది. ఒకటేదో నేల, పోయి నేల మీద కూర్చోవాల్సిందే. నేల అంటే ఏముండదు, కొత్త ఫ్లోర్, ఫ్లోర్ అంట, FLOOR, floor. నేల మీద కూర్చోవాలా, సినిమా చూడాలా. ఇంకోటి ఏంటంటే దాని తర్వాత నేల అనేది స్క్రీన్కి దగ్గరగా ఉంటుంది. అక్కడి నుంచి దాని వెనకాలంటే స్క్రీన్కి కొంచెం దూరంగా ఆ నేల తర్వాత బెంచీలు వేసి ఉంటాయి. బల్లలు అంటాం కదా, లాంగ్ బెంచెస్, అవి వేసి ఉంటాయి. వాటి మీద కూర్చొని చూడొచ్చు. ఇంకా దానికంటే వెనక అంటే స్క్రీన్ నుంచి దూరంగా అది చివరనన్నమాట, చైర్స్, కుర్చీలు వేసి ఉంటాయి. అది హై క్లాస్ అన్నమాట. నేల lower class, bench middle class, కుర్చీ హయ్యర్ క్లాస్, అప్పర్ క్లాస్ అదనమాట. ఇప్పుడు ఈ కౌంటర్లో చూశారు కదా, నేల 6 రూపాయలు, బుకింగ్ కౌంటర్ అని రాశాడు. నేల 6 రూపాయలు, బెంచి 8 రూపాయలు, కుర్చీ 10 రూపాయలు. ఇక్కడ కింద ఆ బుకింగ్ కౌంటర్ కింద ఇంకేదో రాశారు చూడండి. మీరు మొదట వెళ్ళిన టికెట్ ధర ఎంతో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ధరలకి మంచినీళ్ళ బాటిల్ రాదండి థియేటర్లో. నాకు గుర్తుంది, నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిన సినిమాకి మా ఊర్లో సూళ్లూరుపేట అనే ఒక ఊర్లో 3 రూపాయలండి నేల. టూరిస్ట్ టెంట్ కొట్టాయి అనేవాళ్ళు. నేలంటే ఇసుక ఉంటుంది, ఇసుక మీద కూర్చొని చూడడమే. నేను చెప్పేది సినిమా చూడడం, లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని థియేటర్ లోపలికి వెళ్ళి చూసేదన్నమాట.
3 రూపాయలు నాకు గుర్తుంది. బెంచ్ 5 రూపాయలు, కుర్చీ 8 రూపాయలు అనుకుంటా. నాకు ఇప్పుడు 80 సంవత్సరాలండి. నేను చెప్పేది ఒక 70 సంవత్సరాలకు ముందర జరిగింది. అప్పుడు రోజంతా ఆ గోలీ సోడా ఫ్యాక్టరీలో పనిచేస్తే ఒక రోజుకి నాకు ముక్కాలనా ఇచ్చేవాడండి. ముక్కాలనా అంటే ఎంత? 70, టుడే 75 పైసలు, 1 రూపాయి కూడా కాదు. అలా ఉండేది. 3 రూపాయలు కూడా కాదు, నేల ఇంకా తక్కువ ఉండేది అనుకుంటా, నాకు గుర్తులేదండి. 2 రూపాయలు ఒక అదే ఏదో ఉండేది. నేను కొంచెం గౌరవంగా ఉంటుందని 3 రూపాయలు అని చెప్పాను. అది మీలో ఎవరైనా కామెంట్ చేస్తే చాలా బాగుంటుంది కదా. నచ్చిందా మీకు ఈ గ్రాఫిక్? నచ్చితే please like and subscribe FLAMES channel. Thank you.